నంద్యాల జిల్లా సిరివెళ్ల మెట్ట వద్ద జాతీయ రహదారిపై జరిగిన రోడ్డు ప్రమాదంలో ఇద్దరు మృతి చెందారు. శ్రీవారి ట్రావెల్స్ బస్సు మోటారు సైకిల్ను ఢీకొట్టి వంద మీటర్లు ఈడ్చుకెళ్లింది. ఈ ప్రమాదంలో బైక్పై వెళ్తున్న చెన్నయ్య, చిన్న సుబ్బారాయుడు మృతి చెందారు. హైదరాబాద్ నుంచి తిరుచ్చికి వెళ్తుండగా ఈ ఘటన జరిగింది.
గురించే రావాలి మాకు కూడా.
సినిమాల్లో కూర్చున్నామయ్యా ఇప్పుడే.
సేమ్ సిచ్యువేషను, నేను ముందర కూర్చోంటిని. గురించే రావాలి మాకు కూడా.
సినిమాల్లో కూర్చున్నామయ్యా ఇప్పుడే.
సేమ్ సిచ్యువేషను, నేను ముందర కూర్చోంటిని.
లైసెన్స్ అన్ని మొత్తం తీయమని చెప్పండి వాటిది. ఆ డ్రైవర్ది లైసెన్స్.
ரெண்டு பேர் எத்தனை பேர் நம்ம இருப்போம் உள்ள, நம்மள யார் போய் பார்க்கறது?
ఇంకెంతమంది చనిపోవాలి యాక్సిడెంట్లో? మేనేజర్ చెప్పండి, ఇప్పటికీ ఫోర్ ఫైవ్ మంత్స్ నుంచి రైటింగ్ చెప్పండి ఆయనకి క్లియర్గా రైటింగ్ పెట్టించాలి ఖచ్చితంగా అనేసి. ఇది ప్యూర్లీ నెగ్లిజెన్స్ అవుతుంది ఇంకా హైవే. మేము కూడా చెప్పేస్తాం పైకి. ఇంకా ఎంతకాలం అని ఉండదు. మా వాళ్ళు మాట్లాడి మరి అటు ఇటు పెట్టించారు. చెప్పండి సీరియస్నెస్.